హలో అందరికీ, welcome to all in one Madhavi videos. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పాయసం అంటే కద్దుకా కీర్ని ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో షేర్ చేశానండి. మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే కద్దుకా కీర్ని ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని ఒక బౌల్లోకి వేసుకొని స్టవ్ మీద పెట్టేసి వేడి చేసుకోవాలి. పాలు కాస్త మరిగిన తర్వాత స్టవ్ ఆపేసి ఇప్పుడు మీడియం సైజు ఉన్న లాత సొరకాయని తీసుకొని పైనున్న చెక్కును తీసేసి ఈ సొరకాయని గ్రేటర్లో వేసి ఇలా గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని మనం ముందుగా తురుము పెట్టుకున్న సొరకాయ ఉంది కదా, ఈ సొరకాయ తురుముని ఈ నెయ్యిలోకి వేసి ఈ సొరకాయలు ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఒక పది నిమిషాల వరకు సొరకాయలో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చూసారు కదండి, సొరకాయలో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి ఇలా కాస్త సాఫ్ట్ అయిన తర్వాత మనం ముందుగా వేడి చేసుకున్న పాలని ఈ సొరకాయ తురుములోకి వేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు కండెన్స్ మిల్క్ వేసుకోవాలి. ఇలా కండెన్స్ మిల్క్ వేయడం వల్ల కీర్కి మంచి టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత ఇందులోకి ఇదే కప్తోని ఒక హాఫ్ కప్ వరకు షుగర్ని కూడా వేసుకోవాలి. మీ దగ్గర కండెన్స్ మిల్క్ లేకపోతే టూ కప్స్ వరకు షుగర్ని కూడా వేసుకోవచ్చు. కానీ కండెన్స్ మిల్క్ వేయడం వల్ల ఈ కీర్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ని వేసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఉడుకుతున్న కీర్లోకి ఈ మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. ఇలా మిల్క్ పౌడర్ వేసుకొని కుక్ చేసుకోవడం వల్ల కీర్ కాస్త చిక్కబడుతుంది. ఇలా ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకొని ఫైనలీ ఇందులోకి కాస్త ఇలాచి పొడిని, కొన్ని కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను పిస్తా, బాదం ఇంకా కాజుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ కీర్లోకి అయితే వేస్తున్నానండి. ఇలా ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొన్ని పుచ్చగింజలను అయితే వేసానండి. ఈ పుచ్చగింజలు వేయడం వల్ల కీర్ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందని వేశాను. ఇంకా ఇలా మిక్స్ చేసుకొని ఈ కీర్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని ఫోర్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా సర్వ్ చేసే ముందు కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పైనుండి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన సొరకాయ పాయసం అంటే కద్దుకా కీర్ అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఒకసారి ఈ కద్దుకా కీర్ని నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. మరి ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.